వస్తారండి, సైన్ చేస్తారు. వాళ్ళు సైన్ చేస్తారు.
మీది ఏం పేరు, ఏ స్కూల్?
నా పేరు M Manalakshmi. I'm from Royal Vidyanikethan English Medium High School. మేము ఎడ్యుకేషనల్ మినిస్టర్ గారైన నారా లోకేష్ గారి వద్దకు వచ్చాము. మేము రైటింగ్ బాగా రాస్తాము, అందుకే ఆయన అప్రిషియేషన్ కోసం ఇక్కడ హాజరయ్యామన్నమాట. కావున ఆయన మాకు ఇక్కడ చాలా మంచి మాటలు చెప్పారు. తల్లిదండ్రుల్ని బాగా చూసుకోండి, బాగా చదవండి, ఇలా మాకు ఎన్నో చాలా మంచి మాటలు చెప్పారు. ఆయన మాకు ఎంతో భరోసాను కూడా ఇచ్చారు. నా స్నేహితురాలైన భువనకీర్తి కూడా ఈరోజు మాట్లాడిద్ది.
ఎలా ఉంది? ఏ- ఆ, మీరు లోకేష్ గారిని కలిసారు, ఎలా అనిపించింది?
మాకు చాలా ఆనందంగా అనిపించింది. అంటే వెళ్ళగానే చాలా ఎగ్జైట్ ఫీల్ అయిపోయాం, ఇదే మొదటిసారి కాబట్టి.
ఆయన్ని న్యూస్ పేపర్స్లో, టీవీస్లో, ఫోన్స్లో చూడటమే తప్ప ఇదే ఫస్ట్ టైం చూడటం. అతన్ని చూడంగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేము. సార్ కూడా స్టూడెంట్స్ అయిన అన్నా కూడా తను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, మాతో బాగా మాట్లాడారు.
ఏం చెప్పారమ్మ లోకేష్ గారు మీరు మాట్లాడుతున్నారు, ఏమన్నారు?
బాగా చదువుకోండి, తల్లిదండ్రులను బాగా చూసుకోండి అని చెప్పారు, అడ్వైజెస్ ఇచ్చారు.
ఏమన్నా సమస్యలు ఏమన్నా ఉన్నా మమ్మల్ని కాంటాక్ట్
ఇంకా ఏమైనా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే నన్ను కన్సల్ట్ అవ్వండి అని కూడా చెప్పారు.